హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనకి టిష్యూ బనారస్లో ఇంతకుముందు అయితే శారీస్ వచ్చాయండి. అందులోనే మనకి ఇప్పుడు పెద్ద బార్డర్ వచ్చాయి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ మీరు వెంటనే బుక్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు అండి. మా అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగ్ అంబర్పేటలో ఒక షాప్ ఉందండి. L P T market, L B Nagar, first floor one zero వన్లో ఇంకో షాప్ అయితే ఉందండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ శారీ అయితే ఇవి ఇంతకుముందు వచ్చాయండి, కానీ అప్పుడు చిన్న బార్డర్ వచ్చాయి, అన్నీ సేల్ అయిపోయాయండి. ఇప్పుడు పెద్ద బార్డర్ వచ్చాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇలా మనకి వన్ మీటర్ పళ్ళు వస్తుందండి. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి నైన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, విత్ గ్యాప్ బార్డర్ లాగా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా బుట్టి అనేది వస్తుందండి. మనకి చాలా లైట్ వెయిట్లో క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, టిష్యూ అయినా కానీ. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మనకైతే బడ్జెట్లో వచ్చే శారీస్ అండి ఇవి, చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నాము. ట్వెల్వ్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు బయట అయితే. చూడండి, ఆల్ ఓవర్ శారీ స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు బుట్ట అనేది కంటిన్యూగా ఉంటుంది. మనకి హ్యాండ్లూమ్ శారీ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైజు, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. బయట అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ, ఫోర్టీన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. మా దగ్గర అయితే ఓన్లీ థౌజండ్ రూపీసే అండి. ఇందులో అయితే సిక్స్ కలర్స్ వస్తాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు వీడియో కాల్ అయినా చూపిస్తాము, వీడియో తీసైనా చూపిస్తామండి. ఈ కలర్ చూడండి, గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా designer blouse. All over sari మొత్తం మనకి ఈ విధంగా బూటీ వస్తుంది. Nine inches Kanchi border with gap border వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి.
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం కూడా స్మాల్ బార్డర్లో తెచ్చాము, చాలా మంచిగా సేల్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ బిగ్ బార్డర్ వచ్చాయండి శారీస్. నేను అవి కూడా ఓన్లీ థౌజండ్కే ఇస్తున్నాను. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా బుట్ట వస్తుందండి. టిష్యూలో మనకి లైట్ వెయిట్ వస్తుంది అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కంచి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకు తక్కువ ప్రైజ్లో పెట్టుబడికైనా సరే, మనం ఫంక్షన్ వేర్కైనా సరే చాలా బాగుంటాయండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ రమా గ్రీన్ అండి. Rama green with pink colour. పళ్ళు వచ్చేసి చూడండి, ఇలా మనకు వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్టి వస్తుంది. కంచి బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్ జరీతో వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది వర్క్ వచ్చి. All over sari. Next అయితే ఎల్లో అండి. Yellow with green, gold colour వస్తుంది ఇది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా సరే తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర తక్కువ స్టాకే ఉంది ప్రజెంట్ అయితే. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బూటీ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. All over sari. Next colour cream with pink colour అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి పింక్ జరీతో వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కంచి బార్డర్ వచ్చి బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా జరీ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్రొకెట్ డిజైన్ లాగా వస్తుంది, designer blouse. All over sari.
ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా పంపిస్తాము. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. చూసారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన అడ్రస్ అయితే నల్లకుంట బాగంబర్పేట శివం రోడ్లో ఒకటి ఉందండి, L P T market, L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ ఉందండి. Thank you అండి.